C M voice మీ nandam, అదే మీ కామన్ మ్యాన్ వాయిస్. మీరు రోజు చూడడం నన్ను మా ప్రారంభంలో మన ఛానల్ పెట్టినప్పుడు ఈ విధంగా తలపాకతోనే కంటిన్యూగా కనబడేవాడిని. అదే కోరుకుంటూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఇది ఒక డిఫరెంట్గా ఉంది. అదేవిధంగా ఆ టైపు మన చిత్తూరు యాస చాలా బాగునింది. ఇప్పుడు మీరు మామూలుగా చెప్పడం వల్ల ప్రయోజనం కనబడడం లేదు, అదేదో అందరూ చెప్పినట్టే ఉంటుంది వార్తలు అన్నట్టు చెప్పుకొచ్చారు కొంతమంది మిత్రులు. అందుకోసం మీరు కూడా మన ఛానల్లో మన స్టైల్ ఎట్లా ఉండాలి అనే విషయాన్ని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానికి తగ్గట్టుగా మారడానికి సిద్ధంగా ఉంటాను. ఇప్పుడు మనం వార్తల్లోకి వెళ్ళిపోయే ముందు ఇంకొక విషయం చెప్పాలి. అసలు కామన్ మ్యాన్ ఏంది, కోటు బూటు సూటు తలపాకైంది మళ్ళీ అడ్డమో అని చెప్పి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కామన్ మ్యాన్ గురించి మీకు తెలుసు. కామన్ మ్యాను ఎట్లయినా ఉండొచ్చు. ఎందుకంటే అవసరమైనప్పుడు కోటు సూటు వేసుకోవడం, అవసరమైనప్పుడు సైకిల్లో తిరగడం, నడిచి తిరగడం, ఇవన్నీ కూడా సామాన్యులు చేసే పనే. కాబట్టి అందులో భాగమే ఈ కామన్ మ్యాన్ కూడా. ఓకే, మనం వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రధానమైన వార్తలుగా ఆంధ్రజ్యోతి జయహో బీసీ అంటూ ఒక వార్త, బ్రాండ్ ఏపీ అంటూ, ఆర్టీసీ జోనల్ వ్యవస్థ దండగా అంటూ, ఐఐటి మద్రాస్ ఆరోసారి నెంబర్ వన్ స్థానంలో వచ్చింది. ఆ తర్వాత సెబీ చైర్మన్ అక్రమ పెట్టుబడులపై కాంగ్రెస్ బీజేపీ డి. ఖరీఫ్ నుంచి ఆ పంటకు సంబంధించి నలభై ఐదు గంటల్లోనే వాళ్ళకి మొత్తం చెల్లింపులంతా చేశారని చెప్పి మరో వార్త. సేమ్ వార్త ప్రజాశక్తిలో ఐఐఎస్ మా ఐఐటి మద్రాస్ they హవా, నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం సొమ్ము, గేట్ మరమ్మతులు ప్రారంభం. ఈ తుంగభద్ర డ్యామ్ కొట్టకపోయింది కదా, దానికి సంబంధించి నాలుగు రోజుల్లో బిగించేస్తామని చెప్పున్నారు. ఇక ట్రిపుల్ పి ఆసుపత్రులు, మూడు పీలు ఆసుపత్రులు అని చెప్పి హెడ్డింగ్తో వచ్చింది. ప్రైవేట్ మంత్రం మారని చంద్రం అంటూ సాక్షి వాళ్ళు ఇచ్చారు.
ఇది జనరల్ వార్తగా మద్రాస్ ఐఐటి నెంబర్ వన్ స్థానంలో ఉంది. మనం ఇంకా లోతుల్లోకి వెళ్ళిపోదాం. జయహో బీసీ వెనుకబడిన వర్గాల ఉన్నతికి ప్రత్యేక ప్రణాళిక అంటూ ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఆంధ్రజ్యోతి ఇది ఎందుకు ఇచ్చారు అని మనం చూస్తే మన మంత్రి ముఖ్యమంత్రి అయ్యే విధంగా అదేవిధంగా పయ్యావుల కేశవ్, లావు కృష్ణదేవరాయలు వీళ్ళిద్దరూ కలిసి మన మన్ మా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది. ఇక్కడ మనకి కావాల్సిన బీసీలకు సంబంధించి వాళ్ళ అభివృద్ధికి సంబంధించి అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా కేటాయించింది. ఆ పథకాలన్నీ మన రాష్ట్రానికి తీ- తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి స్కిల్ నైపుణ్యాన్ని, అందులో బీసీలకి ఆ నైపుణ్యాన్ని నేర్పించడం ద్వారా మనం దాదాపు ఐదు లక్షల మందికి పైగా స్వయం ఉపాధి కల్పించవచ్చు అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసం దాన్ని ఆ గతంలో ఆదరణ లాంటి ఆదరణ లాంటి పథకాలు పెట్టి వాళ్ళకి నైపుణ్యానికి సంబంధించిన ఆ సామగ్రి ఇవ్వడం అవన్నీ చేశారు. దానికి శిక్షణ కూడా ఇచ్చారు. ఆ విధంగా ఇప్పుడు ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా పెట్టించడం. కేంద్ర ప్రభుత్వం ఎట్లా అనుకునింది స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలు కాబట్టి ఆ పథకాలన్నీ మన రాష్ట్రానికి వచ్చేటట్టు చేసేయాలని చెప్పేసి దానికి వ్యూహరచనలో భాగమే ఇది. కాబట్టి కేంద్రం ఆ నిర్వహించే ఈ పథకాలన్నింటినీ మన రాష్ట్రానికి ఎట్లా మన రాష్ట్రానికి ఎట్లా దారి మళ్లించాలి అనే దానికి స్కెచ్ చేశారు. అందులో భాగంగానే మన మంత్రి పయ్యావుల కేశవులు గారు, అదేవిధంగా లావు కృష్ణదేవరాయలు గారు మన నిర్మలా సీతారామన్ గారిని ఆ కలిశారు. అందులో భాగంగానే మనకు రావాల్సిన నిధులన్నీ కూడా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పయ్యావుల కేశవులు వినతి, ఏపీని ఆర్థికంగా ఆదుకోండి అంటూ ఆ అడిగారు. ఎందుకంటే మనకి ఆ ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఎగరగొట్టేసినారు కదా, కాబట్టి ఈ విధంగానే ఆదుకోమని చెప్పేసి చెప్పకనే చెప్పొచ్చినట్టు కనపడుతుంది. కాబట్టి నిర్మలా సీతారామన్ గారు రేమన్ గారు సరైన పద్ధతుల్లో స్పందించి మనకి నిధులు కేటాయిస్తారా లేదా, అదేవిధంగా కేంద్రం నిర్వహించే పథకాలన్నీ మన రాష్ట్రం వైపు దారి మళ్లిస్తారా మళ్లించరా అనేది వేచి చూడాల్సి ఉంది. గతంలో వ్యవహరించినట్టు వ్యవహరిస్తే మాత్రం మనం కూలిపోవడం ఖాళీ ఖాయం. కాబట్టి ఈ పద్ధతిలో మాత్రం కేంద్రం ఉండకూడదని భావిద్దాం. ఎందుకంటే మన రాష్ట్రం ద్వారానే, మన రాష్ట్రం ఎంపీల ద్వారానే ఈరోజు కేంద్రం అధికారంలో ఉండారు. మనం చేతులు ఎత్తేస్తే కథ అవుట్. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళు మసులుకుంటే మంచిది. గత నాలుగు రోజులుగా మొత్తం కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ హిండెన్బర్గ్ నివేదిక మళ్ళీ ఇంకొకటి విడుదల విడుదల కావడం, ఆ తర్వాత ఆదాని యొక్క పెట్టుబడులన్నీ కూడా దిగజారడం, ఈ ఆ తర్వాత సెబీ చైర్మన్ అక్రమ పెట్టుబడుల పైన కాంగ్రెస్, బీజేపీ డి అంటే డి అని మొత్తం దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఆ సెబీ చైర్మన్ మాధవి బుచ్ ఆమె ఆ ఆదాని పెట్టుబడులు, అక్రమ ఆస్తులు ఆస్తులపై దర్యాప్తు చేయమని చేయాల్సిన సంస్థే దానికి చైర్మనే పోయి ఆ సంస్థలోనే మళ్ళీ పెట్టుబడులు పెడితే ఎట్లా ఉంటుంది అంటే ఆ సంస్థ యొక్క అక్రమాస్తుల్ని సమర్థించినట్టే కదా అన్నట్టుగా వ్యవహారం చర్చ నడుస్తుంది. అందుకే విదేశాల్లో అదాని గ్రూప్ లో సెబీ చైర్ చైర్మన్ మాధవి బుచ్ అక్రమ పెట్టుబడులు పెట్టారంటూ హిండెన్బర్గ్ సంస్థ చేసిన ఆరోపణ బీజేపీ కాంగ్రెస్ మధ్య తీవ్ర వాగ్వాదానికి దానికి కారణమైంది. ప్రతిపక్షాలన్నీ ఈ విషయంలో ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నాయి. ఆదాని వ్యవహారంపై సెబీ దర్యాప్తు చేస్తుండగానే ఈ వివరాలు బయటపడ్డాయని, దీన్ని బట్టి భారీ కుంభకోణం జరిగిందని భావించవచ్చునని ఆ ప్రధానమైన ఆరోపణ. జేపీసీతో విచారణకు మోదీ భయం ఎందుకు? మాధవి బుచ్ రాజీనామా చేయరే చేయరేం రాహుల్. ఇరవై వేల కోట్లకు పైగా బినామీ లావాదేవీలు జైరాం. జేపీసీ వేయకుంటే ఆందోళనలు కేసీ వేణుగోపాల్. మాధవి వైదొలగాలి. ఇండియా ఎంపీలు నేతలు. ఆమెకు అండగా సెబీ, బీజేపీ, ఆదాని గ్రూపు. సోరోస్ ఏజెంట్గా రాహుల్ వ్యవహరిస్తున్నారు. ఆర్థిక అరాచక వ్యాప్తికి కాంగ్రెస్ కుట్ర కుట్ర. రవిశంకర్ రాహుల్ సంపద యాభై తొమ్మిది శాతం పెరిగింది. మాలవీయ చూసారా, ఈమె మాధవి మే మాధవి బూచ్ మీద రాహుల్ గాంధీ ఇండియా కూటమి ఆరోపణలు చేస్తా ఉంటే మళ్ళీ తిరిగి ఆరోపణలు రాహుల్ గాంధీ మీద యాభై తొమ్మిది శాతం వీళ్ళ ఆస్తులు పెరిగాయని చెప్పి ఆరోపణలు చేస్తూ, అంటే దీన్ని మరుగుపరచడానికి, చేసిన కుంభకోణాన్ని మరుగుపరచడానికి మళ్ళీ తిరిగి ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ముందే ఆ ఎన్నికల్లోనే చేయొచ్చు కదా, యాభై తొమ్మిది శాతం రాహుల్ గాంధీ ఆస్తులు పెరిగాయని ఎన్నికలకు ముందు కూడా చెప్పుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మాత్రం పెరిగిపోలేదు కదా ఆస్తులు, పెరుగుతూ వచ్చి ఉండొచ్చు, అంతేగాని ఇప్పుడు పెరిగినట్టు చెప్తున్నారు. మాధవి బుచ్ మీద ఆరోపణలు చేస్తే వీళ్ళకి బీజేపీ వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. ఎందుకు దర్యాప్తు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు అది అనేది పెద్ద ప్రశ్న. దర్యాప్తు చేస్తే విషయం లేదు, మేము పెట్టుబడులు పెట్టలేదు, అట్లాంటి వ్యవహారం ఏం లేదని మాధవి బుచ్చు వాళ్ళ భర్త వీళ్ళంతా చెప్పుకొస్తా ఉంటారు. అలాంటప్పుడు చెప్పుకొచ్చేటప్పుడు దర్యాప్తుకి ఎందుకు భయపడతారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. అదే ఆ ఇండియా కూటమి వాళ్ళు ఆ ప్రశ్నిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ మీకు అంత ఆ భయం లేకపోతే, తప్పు లేకపోతే ఎందుకు భయపడుతున్నారని చెప్పేసి నేరుగా ప్రధానమంత్రినే టార్గెట్ చేసి రాహుల్ గాంధీ మాట్లాడుకొని వస్తున్నారు. కాబట్టి జేపీసీతో విచారణకి వెంటనే సిద్ధం కావాలని చెప్పేసి ప్రజలందరి భావనలో ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద జేపీసీ విచారణ, జాయింట్ పార్లమెంటరీ యాక్షన్ కమిటీ ద్వారా విచారణ ప్రారంభించాలి. అదేవిధంగా మాధవి బుచ్చు రాజీనామా చేయాలి అనేది ప్రధానమైన డిమాండ్గా ఈరోజు దేశవ్యాప్తంగా ముందుకొచ్చింది. ప్రైవేటు మంత్రం మారని చంద్రం అంటూ ఒక వార్తా కథనం ఇచ్చారు. మన ముఖ్యమంత్రి గారు త్రీ పి అంటే పా ప్రైవేటు పా పబ్లిక్ ప్రైవేటు పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో త్రీ పి ఫోర్ పి పేరుతో ఇప్పుడు హాస్పిటల్ అంతా కూడా ఆధునీకరించాలని చెప్పి డిసైడ్ చేశారు. అందులో భాగంగా నిన్న దీని మీద మొత్తం అధికారులతో డాక్టర్లతో సమీక్ష నిర్వహించారు. ఈ నిర్వహించిన సందర్భంలో ఆ ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలి, ఇంకా గతంలో ఆ తల్లుల కిట్టు, ఇంకా ఆ అంబులెన్సులు వ్యవహారము ఇవన్నీ కూడా సరిదిద్దాలి, గత పద్ధతిని తీసుకురావాలని చెప్తూ ఆ త్రీ పి ఫోర్ పి విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి ఆదేశించారు. కాబట్టి దీని ఫలితంగా మొత్తం ప్రైవేటుకే దారాదత్తం చేయబడుతుంది మొత్తం వ్యవహారం అంతా కూడా, ఆసుపత్రులు వైద్య రంగం అంతా కూడా అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. సరికొత్త వైద్య కళాశాలకు త్రీ పి విధానంలో నిర్వహించాలని సీఎం చంద్రబాబు నిర్ణయం. ఆ విధానంతో కళాశాల బోధనలన్నీ ప్రైవేటు వ్యక్తులకే అజమాయిషి, వారు నిర్ణయించిన మేరకే వైద్య ఫీ నిత్య ఫీజులు, ఆ పేదల వైద్యానికి ఛార్జీలు వసూలు వాటి పేరుతో ఆ వార్తా కథనం ఇవ్వడం జరిగింది. గతంలో మా గత ఐదేళ్లుగా మన జగన్మోహన్ రెడ్డి గారు వైద్య రంగాన్ని చాలా పెద్ద ఎత్తున ఉద్ధరిస్తున్నట్టు ఆ జగనన్న క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పేరుతో ప్రవేశపెట్టినారు. అయితే ఎక్కడ ఫ్యామిలీలో వచ్చి ఒక డాక్టర్ కూడా వచ్చి చూసినట్టు మాత్రం చరిత్ర కనబడడంలా. అదేవిధంగా క్లినిక్లు చాలా చోట్ల జగనన్న క్లినిక్లు కట్టినారు, చాలా ఇప్పటికీ ఓపెన్ కాలేదు. ప్రాథమిక పిహెచ్సి ఆరోగ్య కేంద్రాలు అన్నారు, మండలానికి రెండు అన్నారు, ఇప్పటికీ ఆరో దాన్ని ప్రారంభం కాల చాలా చోట్ల. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్త విధానం అంటున్నారు. జగన్ ఏమో మాటలతో సరిపెట్టేశారు. ఆ మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రైవేట్ ప్రైవేట్ బాట పడతారేమో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని భయం వేస్తుంది. కాబట్టి చూడాలి మరి. ఎన్నికలకు ముందు దేశంలో పెద్ద ఆర్భాటంగా ఆ రామాల రామాలయం అయోధ్యలో నిర్మించడం, బా బాలరాముణ్ణి అక్కడ ప్రతిష్ఠించడం, ప్రారంభించడం చాలా ప్రతిష్టాత్మకంగా భారతీయులు, అందులో హిందువులు భావించారు. దీన్ని భారతదేశంలో ఉండే భక్తులందరూ కూడా ఆహ్వానించారు. ఓకే, అయితే ఈ పరిస్థితుల్లో అయోధ్యలోని భూములకు సంబంధించి ఏంది వ్యవహారం? అసలు ఈ భూములన్నీ దారాదత్తం చేయడం కోసమే అయోధ్యలో రామాలయం కట్టినారా అన్నట్టు అనిపిస్తుంది. అక్కడ ఒక పెద్ద ఆ బ్రాండ్, ఆ భారతదేశానికే ఒక బ్రాండ్ గా అయోధ్యని అభివృద్ధి చేశారు. ఆ బ్రాండ్ భూములన్నింటినీ ఎవరు ఎవరికి అప్ప అప్పగించబోతున్నారు అని చూసినప్పుడు ఆర్మీ భూములు ఆదాని పర్వం పరం, అయోధ్య భూములపై రాబందులు వాలే, ఆర్మీ శిక్షణ ఇతర అవసరాల కోసం ఉద్దేశించిన సువిశాలమైన ప్రాంతాన్ని డినోటిఫై చేయడం ద్వారా బీజేపీ అత్యంత ప్రీతిపాత్రుడైన కార్పొరేట్ దిగ్గజం అదానికి యూపీ ప్రభుత్వం కట్టబెట్టింది. ఆదాని గ్రూపునకు చెందిన Home Quest Infraspace Art of Living అధిపతి శంకర్ రవిశంకర్ కి చెందిన వ్యక్తి వికాస్ కేంద్రం పేరుతో రిజిస్టర్ అయిన ట్రస్ట్ వివాదాస్పద యోగా గురు బాబా దేవ్ కు చెందిన భారత్ స్వాభిమాన్ ట్రస్ట్లకు గుట్టు చప్పుడు కాకుండా భూ పందారం సాగిపోయింది. ఇదండి అసలు విషయము. మొత్తం ప్రభుత్వ భూములు, అదేవిధంగా ఆర్మీకి సంబంధించిన భూములు ఆదాని లాంటి సంస్థలకి ఆదాని లాంటి సంస్థలకి ఆ రామ్దేవ్ బాబా, రవిశంకర్ బాబాలకి గుట్టు చప్పుడు కాని కూడా డి ఇచ్చేయాలని చెప్పి డిసైడ్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. బీహార్లో విషాదము, ఆ రోధిస్తున్న మృతుల బంధువులు, బీహార్ తొక్కిసలాట, బీహార్లో తొక్కిసలాట, ఏడుగురు మృతి, పదహారు మంది గాయాలు. భక్తితో ఆ జహనాబాద్ జిల్లా ముగ్దంపూర్ ఏరియాలో బాబా సిద్ధనాథ్ దేవాలయం, ఇంతకు ముందే ఒక చూసాం మనం, భోలేనాథ్ దేవాలయం దగ్గర వందల మంది వంద మందికి పైగా చనిపోయారు. అట్లాంటి పరిస్థితే బాబా సిద్ధనాథ్ ఆలయం వద్ద సోమవారం జరిగిన తొక్కిసలాట్లో ఐదుగురు మహిళలతో సహా ఏడుగురు భక్తులు దుర్మరణం పాలయ్యారు. పదహారు మందికి గాల గాయాలయ్యాయి. ఆ మొదటే జనం దండిగా వస్తారని తెలిసి కూడా తగిన ఏర్పాట్లు, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయకపోవడం ద్వారా ఆడేదో చిన్న పూలు అమ్ముకునే వాళ్ళు వచ్చిన తగాదాతో లాఠీ చార్జ్ చేసినారంట. మొత్తం ఒకరి మీద ఒకరి మీద పడిపోయి చనిపోయినారు. చాలా బాధాకరం. కాబట్టి ఇట్లాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూనే ఉన్నాయి. తగిన తగిన చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వాలు వైఫల్యాలకి కారణంగా మనకు కనబడుతుంది. మా తుంగభద్ర డ్యాము మొత్తం మూడు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకకు సంబంధించిన డ్యామ్ గేట్లు కొట్టకపోవడం మొత్తం రాష్ట్రంలో ఉండే రైతులందరూ కూడా చాలా దిగాలుగా పడిపోయింది. ఈసారి పంటల పరిస్థితి ఏంది, దీన్ని ఎట్లా ఆ గేట్ని ఆపడం, ఇప్పటికే అరవై టీఎంసీ నీళ్లు కొట్టకపోయింది, ఇంకా అరవై టీఎంసీ నీళ్లు ఆ పోతేనే ఆ గేట్లు పెట్టగలం అనే పరిస్థితుల్లో ఈ దీన్ని ఎట్లయినా కానీ ఆపుదల చేయాలి అని చెప్పే ఉద్దేశంతో ఎవరు దీన్ని ఆపుదల చేయగలరు అని చూసినప్పుడు ఈయన పేరు ఆ మన ప్రభుత్వానికి గుర్తుకొచ్చింది. ఇక ఎవరి కన్నయ్య నాయుడు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. సర్దార్ సరోవర్, పోలవరం, శ్రీశైలం, సాగర్ గేట్లు రూపకల్పనలో కీలక పాత్ర పోషించారంట ఈ కన్నయ్య నాయుడు గారు. ఎస్వి యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీర్ గా ఈయన చదువుకున్నారు. ఆ ఈయన మొత్తం మన తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆ పుట్టి పెరిగారు. ఆ అదేవిధంగా గుడిపాల, మన చిత్తూరు జిల్లా గుడిపాలలో రైతు బిడ్డగా పుట్టిన ఆయన తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం మెకానిక్ ఇంజనీరింగ్ గా చదివారు. ఇప్పుడు తమిళనాడులోని మెసర్స్ సర్జన్ సర్జికల్ సంస్థలో పనిచేశారు. మా మనకి మొత్తం ఈరోజు దేశంలో ఉండే జలాశ జలాశయాలన్నిటికీ కూడా గేట్లు తయారు చేసి ఇవ్వడం, అదేవిధంగా మన ఆ శ్రీహరికోట ఆ షార్కి కూడా కావాల్సిన పరికరాలను కూడా సహకారం అందిస్తూ వస్తున్నారంట. అందుకోసం ఈయనకి ఈ గేట్లు తయారు చేసి ఇవ్వడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గేటు తాత్కాలిక గేట్ని ఆ అమర్చి ఇవ్వడానికి ఆ కన్నయ్య నాయుడు గారికి అప్పగించున్నారు. నాలుగు రోజుల్లో ఆ బిగిస్తామని చెప్పేసి చెప్పున్నారు. అయినా కానీ ఈ దాదాపు ఇంకా అరవై ఐదు టీఎంసీ నీళ్లు సముద్రంకి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పటికే అరవై టీఎంసీ నీళ్లకు పైగా వెళ్ళింది. ఇంకా అరవై టీఎంసీ నీళ్లు తీసేస్తేనే ఆ గేటు అమర్చగలమని చెప్పేసి తెలుస్తుంది. ఇంకా నాలుగు రోజులు పడుతుందని తెలియవస్తుంది. ఇది ఈరోజు ప్రధానమైన వార్తల్లో ముఖ్యాంశాలుగా మన ముందు ఉన్నాయి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.